వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లను, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లను. వద్దు వద్దు ఆదాని స్మార్ట్ మీటర్లు. డౌన్ డౌన్ బీకి లొంగిపోయిన బీజేపీ తెలుగుదేశం కూటమి ప్రభుత్వం, ఆదానికి లొంగిపోయిన తెలుగుదేశం బీజేపీ కూటమి ప్రభుత్వం. వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లను, వ్యతిరేకించండి స్మార్ట్ మీటర్లను. లాలే ప్రజా సంఘాల ఐక్యత. స్మార్ట్ మీటర్లను వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు.
కూటమి ప్రభుత్వం స్మార్ట్ మీటర్లు, విద్యుత్ భారాల మీద మాట తప్పింది, నమ్మక ద్రోహం చేసింది. గత వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లలో ముప్పై రెండు వేల కోట్ల రూపాయల భారం వేసింది. ఆ రోజు ప్రతిపక్షంలో ఉండి తెలుగుదేశం కూటమి పార్టీలు విమర్శించాయి. కానీ ఈ రోజున వాళ్ళు ఏం చేస్తున్నాయి? సంవత్సర కాలంలోనే ముప్పై వేల కోట్ల రూపాయల భారం వేశారు. ఇప్పటికే పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు సర్దుబాటు ఛార్జీల భారం వేసి వసూలు ప్రారంభించారు. మరొక పన్నెండు వేల ఏడు వందల డెబ్బై ఒక్క కోట్ల రూపాయలు ఇప్పుడు రంగం సిద్ధం చేశారు. ఇలా ప్రతి కుటుంబానికి సగటున ప్రత్యక్షంగా పరోక్షంగా ఇరవై వేల రూపాయలు ఈ సంవత్సర కాలంలోనే భారం వేసింది. ఏమిటి తేడా? దానికి తోడు అదానీ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు రెండు కోట్ల మీటర్లు రాష్ట్రంలో బిగిస్తా ఉన్నారు. మోడీ ఆదేశాలకు వైసీపీ లొంగిపోయి సంతకాలు పెడితే దాన్ని రద్దు చేయాల్సినటువంటి చంద్రబాబు నాయుడు, pawan kalyan కూటమి ప్రభుత్వం దాన్ని అమలు చేస్తూ ఉంది. అందుకే ఒకవైపున అదానీ, రాష్ట్రంలో ఆంధ్ర అదానీగా ఉన్న షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లాంటి బడా కంపెనీలకు దోపిడీ చేయటం కోసమే జనం జేబులు కొట్టి కరెంటు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఈరోజు చెప్తున్నారు మంత్రి గారు, మేము జనం ఆమోదం లేకుండా స్మార్ట్ మీటర్లు పెట్టమని. ఇదంతా పచ్చి అబద్ధం. ఇప్పటికే రాష్ట్రంలో బలవంతంగాను మోసపూరితంగాను స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ప్రీపెయిడ్ పద్ధతిలో బిల్లులు వసూలు చేసే స్మార్ట్ మీటర్లు అవసరం లేదు. మీటర్కి తొమ్మిది వేల నుండి పదిహేడు వేల రూపాయలు ఖర్చు జనం నెత్తిన వేసే ఈ స్మార్ట్ మీటర్లు ప్రమాదకరం. గంట గంటకి రేటు నిర్ణయించి పగలొక రేటు రాత్రి ఒక రేటు నిర్ణయించేటువంటి ఈ స్మార్ట్ మీటర్లు ప్రజల పాలిట ఉరితాళ్లు. ఒకటే అడుగుతున్నాం, జనం ఒప్పించి పెడతామన్నారు. ఆ రోజు లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని ఎందుకు పిలిపించారు? ఇవాళ ఎందుకు పెడుతున్నారు?
అదానీతో చేసుకున్న సోలార్ విద్యుత్ ఒప్పందం వల్ల లక్షా ఇరవై వేల కోట్ల రూపాయల భారం పడుతుందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఆ ఒప్పందాన్ని అమెరికా కోర్టుల్లో విచారణ జరుగుతున్న ఆంధ్రప్రదేశ్లో మాత్రం విచారణ కూడా చేయట్లేదు. ఎవరి అవినీతిని ఎవరు కాపాడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి వైసీపీ అవినీతిని ఈరోజు బీజేపీ తెలుగుదేశం కూటమి కాపాడుతూ ఉంది. అందుకే విద్యుత్ సంస్కరణ విషయంలో కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం, janasena, వైసీపీ అందరూ ఒకటే దారిలో నడుస్తున్నారు. దీనికి భిన్నంగా జనమే ఇవాళ ఉద్యమించాలి, జనమే ప్రతిఘటించాలి. అందుకే ప్రజావేదిక ఆధ్వర్యంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ కార్యాలయాల వద్ద ఆందోళన చేస్తున్నాం. ప్రభుత్వం ఇప్పటికైనా వెనక్కి తగ్గి సర్దుబాటు ఛార్జీల విధానమే రద్దు చేయాలి. ఏనాడో వాడుకున్న కరెంటుకి ఐదేళ్ల తర్వాత మళ్ళీ మళ్ళీ బిల్లులు వసూలు చేసే పద్ధతి ప్రపంచంలో ఎక్కడా లేదు. దాన్ని రద్దు చేయాలి. స్మార్ట్ మీటర్ల మీద కేసు వేశారు తెలుగుదేశం నాయకులు. సెకీ ఒప్పందం మీద కోర్టులో కేసులు వేశారు. అప్పుడు తప్పైంది, వాళ్ళు ఒప్పైందా? మీరు మాట మార్చొచ్చు, జనం మాట మార్చరు. అందుకే ప్రభుత్వం వెనక్కి తగ్గకపోతే భవిష్యత్తులో ప్రజావేదిక అన్ని సంఘాలు కలిసి రాబోయే కాలంలో మరింత ఉద్యమం ఉధృతం చేస్తాం. ఆగస్టు ఇరవై ఎనిమిదో తారీఖున రెండు వేల సంవత్సరంలో బషీర్బాగ్లో ఆ రోజున్న tdp ప్రభుత్వం విద్యుత్ ఉద్యమకారుల మీద కాల్పులు జరిపి ముగ్గురిని పట్టణ పెట్టుకుంది. ఆ అమరవీరుల స్ఫూర్తితో మళ్లీ ఉద్యమాన్ని ఉధృతం చేయడానికి కార్యాచరణ రూపొందిస్తాం. ప్రజలందరూ కలిసి రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం.